తల్లి లలితమ్మ తల్లి ముక్కోటి జనులంత పూజించు తల్లి. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి ముక్కోటి జనులంత పూజించు తల్లి. కరగనమైన సిరులందు ఆ కల్పవల్లి, కరగనమైన సిరులందు ఆ కల్పవల్లి, మా ఊరిలో వెలసిన లలితమ్మ తల్లి, మా ఊరిలో వెలసి లలితమ్మ తల్లి, ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి, ముక్కోటి జనులంత పూజించు తల్లి. దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచటనే లలితమ్మ నిలయమై నుండు, అచటనే లలితమ్మ నిలయమై నుండు, దోషంబు లేకుండా ఎవరైతే నుండు, దోషంబు లేకుండా ఎవరైతే నుండు, దినదినము దీవించు కాపాడుతుండు. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి ముక్కోటి జనులంత పూజించు తల్లి. గుడిలోన లలితమ్మ కొలువున్న తీరు, గుడిలోన లలితమ్మ కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు, కోరి కొలిచే వారి కొంగు బంగారు, దేవి మా లలితమ్మ కోటి దండాలు, దేవి మా లలితమ్మ కోటి దండాలు, కోరి వెంటనే చాలు కోర్కెలను తీర్చు. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి ముక్కోటి జనులంత పూజించు తల్లి. లలిత నామంబు హృదయంబులోన, లలిత నామంబు హృదయంబులోన, కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన, కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన, ఎవరైతే ధ్యానించు అందనారోగ్యం, ఎవరైతే ధ్యానించు అందునారోగ్యం, వినినంతనే చాలు అంత వైభోగం. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, మా ఊరిలో నా లలితమ్మ తల్లి, మా ఊరిలో నా లలితమ్మ తల్లి, అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మము ధన్యము. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ముచ్చటైన తల్లి లలితమ్మ తల్లి, ముక్కోటి జనులంత పూజించు తల్లి.